Please subscribe to our YouTube channel. Like and share this video.
రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో రాగదూతికా జయహో రక్తదంతికా జయహో. తూర్పు దిశలో ఐంద్రీదేవివి ఆగ్నేయమున అగ్నిదేవతవు. అన్ని దిశల యందు అమ్మవారు ఆయా స్వరూపాలతో ఉన్నది. తూర్పు దిశలో ఐంద్రీదేవివి ఆగ్నేయమున అగ్నిదేవతవు. దక్షిణమున వారాహీదేవివి దక్షిణమున వారాహీదేవివి నైరుతి దిశలో ఖడ్గధారిణివి నైరుతి దిశలో ఖడ్గధారిణివి రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో. పడమటి దిశలో వారుణివి, వరుణుడు దేవత కాబట్టి అక్కడ వారుణీ స్వరూపముగా ఉన్నది. అన్ని దిక్కులు చెబుతున్నాడు క్రమంగా. పడమటి దిశలో వారుణివి వాయవ్యపు మృగవాహినివి ఉత్తర కుబేర కౌమారివి ఉత్తర కుబేర కౌమారివి ఈశాన్యమున శూలధారిణివి ఈశాన్యమున శూలధారిణివి రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో. ఊర్ధ్వాకాశపు బ్రహ్మాణివి ఊర్ధ్వాకాశపు బ్రహ్మాణివి పాతాళమున వైష్ణవివి ఊర్ధ్వాకాశపు బ్రహ్మాణివి పాతాళమున వైష్ణవివి సర్వదిశా శివరూపధారిణివి, సర్వదిశా శివరూపధారిణివి, సర్వమంగళాదేవివి, సర్వమంగళాదేవివి. రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో. త్రినేత్రవే కనుబొమలలో, సర్వాంగముల యందు సర్వ దిశల యందు ఈ కవచము యొక్క గొప్పతనం అది. ఒక్కొక్క నామధేయముతో ఒక్కొక్క మంత్రాత్మికయ్య ఆ అమ్మవారు నిరంతరము ఈ లోకాలను రక్షిస్తూ ఉన్నది. ఇది వినడము ద్వారా మీ అందరికీ కూడా అటువంటి రక్షణ కలుగుతుంది. త్రినేత్రవే కనుబొమలలో ఘల ఘల ఘంటి వినాసికలో, త్రినేత్రవే కనుబొమలలో ఘల ఘల ఘంట వినాసికలో. ఆడవాళ్ళు ముక్కుకు ముక్కర పెట్టుకోవడములో, ఆ ముక్కుకు ఆభరణము పెట్టుకోవడములో దీని ఔచిత్యం అది. ఎందుకంటే అక్కడ ఒక అమ్మవారు ఉన్నది, ఇక్కడ బొట్టు పెట్టుకోవడంలో ఒక అమ్మవారు ఉన్నది, గళములో సూత్రము ధరించటంలో ఒక అమ్మవారు ఉన్నది ఇక్కడ. కాబట్టి ఆ శక్తి సర్వాత్మికయై స్త్రీల యందు నిరంతరము వసిస్తూ ఉన్నది. కాబట్టి ఆమె యొక్క రూపం ఇలా ఉన్నది. త్రినేత్రవే కనుబొమలలో ఘల ఘల ఘంట వినాసికలో శంఖ ధవళవే కన్నులలో, శంఖ ధవళవే కన్నులలో శంఖిని భద్ర కథ వినా చెవులలో, భద్ర కథ వినా చెవులలో. భద్రం అంటే మంగళం, ఎప్పుడూ శుభాస్పదమైన మాటలు వినాలి. భద్రకథ వినా చెవులలో రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో. ఆ అమ్మవారి అనుగ్రహం ఎక్కడున్నదో అక్కడ అపశబ్దములు గాని అమంగళములు గాని వినిపించవు. ఎప్పుడూ సుశబ్దములే, మంచి మాటలే వింటామే. ఆమె అనుగ్రహంతో శుభవార్తలే వినిపిస్తాయి. అధరమందు అమృతాకృతివి నాలుకపైన సరస్వతివి, అధరమందు అమృతాకృతివి నాలుకపై సరస్వతివి. ప్రాపిత బలమౌ వీపు భాగమున, ప్రాపిత బలమౌ వీపు భాగమున సమముగ వంగిన ధనుర్ధారిణివి. మనకు యోగ విద్య ఎలా రావాలి, అనుష్ఠానంలో ఎలా కూర్చోవాలి, ఇలా కూర్చోవడానికి శక్తి ఎలా కావాలి, ఈ వీపు అంతా ఒక విల్లులాగా సమముగా వంగాలి. ఇలాగా ఎలా అంటే అలా ఇలా పడిపోకూడదు. కాబట్టి ఆమె ధనుర్ధారిణి అయి ఉన్నది వీపు భాగములో. ఆ యోగదండములో వీపులో ఉన్నటువంటి ఆ వీణాదండం ఏదైతే ఉన్నదో అక్కడ విల్లులాగా వంగి ఉన్నదట ఆ దేవదేవి. అధరమందు అమృతాకృతివి, నాలుకపై సరస్వతివి, ప్రాపిత బలమౌ వీపు భాగమున సమముగ వంగిన ధనుర్ధారినివి, సమముగ వంగిన ధనుర్ధారినివి. రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణీక్షికా జయహో. బాహువులందున్న వజ్రధారినివి, వజ్రముల వలె బాహువులు బలంగా ఉండాలి. బాహువులందున్న వజ్రధారినివి, వ్రేళుల కొసలో వీణాపాణివి. బాహువులందున వజ్రధారినివి, వ్రేళుల కొసలో వీణాపాణివి, గోటి కొసలలో శూలేశ్వరివి, గోటి కొసలలో శూలేశ్వరివి, కుక్షిలోన అనలేశ్వరివి, కుక్షిలోన అనలేశ్వరివి. నలేశ్వరి అనలేశ్వరి అన్నారు అమ్మవారు. రెండు పేర్లు ఆమెవే. అనలం అంటే అగ్ని, నలం నలేశ్వరి అంటే అమ్మవారు. కుక్షిలోన అనలేశ్వరివి రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో. అహంకార మనోబుద్ధి ప్రాకారమున ధర్మచారిణివి, అహంకార మనోబుద్ధి ప్రాకారమున ధర్మచారిణివి, యశోలక్ష్మీ కీర్తిలక్ష్మీ చక్రమందునా చక్రధారిణివి, యశోలక్ష్మీ కీర్తిలక్ష్మీ చక్రమందునా చక్రధారిణివి, చక్రమందున చక్రధారిణివి రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణీక్షికా జయహో. హృదయ భాగమున లలితాదేవివి, హృదయ భాగమున లలితాదేవివి అంటే హృదయం లలితంగా, హృదయ భాగమున లలితాదేవివి, ఉదరమందున శూలధారిణివి, నాభిని పద్మనాభవు నీవై, నాభిని పద్మనాభవు నీవై మనసున శోక వినాశినివి, మనసున శోక వినాశినివి. రాగదూతికా జయహో రక్తదంతికా జయహో. అవధాన శ్రీపీఠిని అవధాన శ్రీపీఠిని అఖిలాకార సరస్వతివి అవధాన శ్రీపీఠిని అఖిలాకార సరస్వతివి. నాగఫణి శ్రీగళమున వెలిగే నాగఫణి శ్రీగళమున వెలిగే నానా కవితా ధోరణివి, నానా కవితా ధోరణివి. రాగదూతికా జయహో రక్తదంతికా జయహో రత్నవేణికా రమ్యపాణికా రక్షణేక్షికా జయహో రాగదూతికా జయహో రాగదూతికా జయహో. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.